అఫ్జల్ గంజ్ కాల్పుల కేసు నిందితుల ఆచూకీ ఇంకా దొరకలేదు. నాలుగు వారాల క్రితం బీహార్ గ్యాంగు ట్రావెల్స్ మేనేజర్పై కాల్పులు జరిపి అక్కడి నుంచి పారిపోయారు పోలీసులు. ఎంత జల్లెడ పెట్టినా కూడా దొంగలను మాత్రం కనిపెట్టలేకపోయారు హైదరాబాద్ పోలీసులు. వందల సీసీ కెమెరాలు, వేల మంది పోలీసులు ఉన్నా దొంగలు మాత్రం తప్పించుకుని తిరుగుతున్నారు. ఎన్ని సీసీ కెమెరాలు పరిశీలించినా ఫలితం లేకపోవడంతో పోలీసులు వారిపై ఐదు లక్షల రివార్డును ప్రకటించారు. ఇంతకీ దొంగలు దొరక్కపోవడానికి కారణమేంటి? పోలీసుల నిర్లక్ష్యమా లేక దొంగల చురుకుతనమా?
అఫ్జల్గంజ్ కాల్పుల ఘటనపై పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. నిందితుడి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. నెల క్రితం దోపిడీ మొదలుపెట్టిన నిందితులు ఛత్తీస్గఢ్, బీదర్లో వరుస దోపిడీలకు పాల్పడినట్లుగా గుర్తించారు పోలీసులు. ఈ క్రమంలోనే గత నెల పదహారున బీదర్లో ఎస్బీఐ ఏటీఎం మిషన్లలో ఎనభై మూడు లక్షలు అమన్, అలోక్ కుమార్ దొంగిలించారు. దొంగిలించే సమయంలో సిబ్బంది అడ్డుకోవడంతో వెంకటేష్ను హత్య చేసి మరో వ్యక్తిని తీవ్రంగా గాయపరిచారు. అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్కి వచ్చి తలదాచుకున్నారు. ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్లేందుకు అఫ్జల్గంజ్ రోషన్ ట్రావెల్స్ నుంచి అమిత్ కుమార్ పేరుతో టికెట్ బుక్ చేసుకున్నారు. ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్కి అనుమానం రావడంతో ఆరా తీయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో అతనిపై కాల్పులు జరిపి అక్కడి నుంచి పారిపోయారు దుండగులు. గమనించిన స్థానికులు గాయపడిన జహంగీర్ను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. కాల్పుల ఘటనను సిపి సివి ఆనంద్ సీరియస్గా తీసుకున్నారు. City land order, task force, C C S పోలీసులు సహా మొత్తం పది స్పెషల్ టీమ్స్ ను ఏర్పాటు చేశారు. కర్ణాటక, ఏపీ పోలీసులతో జాయింట్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. కాల్పులు జరిగిన రోషన్ ట్రావెల్స్ పరిసర ప్రాంతాలు, అఫ్జల్గంజ్ బస్టాప్, ఎంజీబీఎస్లోని సీసీటీవీ కెమెరాల ఫుటేజ్లను సేకరించారు. నిందితులు సికింద్రాబాద్ మీదుగా తిరుమలగిరికి చేరుకుని అక్కడే బట్టలు, బ్యాగులు మార్చుకుని సుచిత్ర వైపు వెళ్లినట్లుగా నిర్ధారించారు పోలీసులు. కాల్పులు జరిపిన అనంతరం దొంగల ముఠ అఫ్జల్గంజ్ నుంచి సికింద్రాబాద్ తిరుమలగిరి వరకు వెళ్లినట్టుగా గుర్తించారు. ఇందుకోసం నాలుగు ఆటోలను చేంజ్ చేసినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా తెలుసుకున్నారు. ఇక తిరుమలగిరి నుంచి చెన్నైకి వెళ్లినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇక చెన్నై నుంచి పోలీసులు ఎంత గాలించినా ఆనవాళ్లు మాత్రం దొరకడం లేదు. వీరిని పట్టుకోవడం కోసం ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ను కూడా రంగంలోకి దింపారు. వీరి గ్యాంగ్ గతంలో ఇలాంటి నేరాలకు పాల్పడి పోలీసులకు వాంటెడ్గా ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు.